తమ్ముడు, తమ్ముడు, ఏ చర్చికి ఇంకా వెళ్ళవా?
అన్నా ఏం వెళ్తానన్నా చర్చికి? నా చుట్టూ సమస్యలతో బాధపడిపోతున్నానన్న. ఓ పక్కన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఓ పక్కన అప్పులు, ఓ పక్కన రకరకాల సమస్యలు అన్న. ఏ స్థలానికి వెళ్తున్నా, ఏ ప్రదేశానికి వెళ్తున్నా నాకు కష్టాలే వస్తున్నాయి అన్న. అసలు సన్నిధికి వెళ్ళాలంటేనే నాకు అసలు మనసు ఉండటట్లేదు అన్న. చాలా సమస్యలు బాధపడుతున్నానన్న.
అలాగని మందిరం మానేస్తావా?
ఏం చేస్తామన్నా, మందిరికి వెళ్ళి మాత్రం పాస్టర్లు అందరూ ఏమన్నా మంచిగా ఉన్నారన్న? ఎక్కడికక్కడ పాస్టర్లు మోసమైన పాస్టర్లు ఉన్నారు. సన్నిధి ఇంకా ఏముంటుందన్న దేవుడి సన్నిధి అక్కడ.
తమ్ముడు, నువ్వేదో ఒక పాస్టర్ను చూసి పాస్టర్లు అందరూ అలా ఉంటారు అనుకోవడం చాలా తప్పు తమ్ముడు. ఇగో నేను వెళ్తున్నా చర్చికి వెళ్తున్నానే, ఆ సేవకుడి పేరు ఏంటో తెలుసా? సుధాకర్ పాల్.
ప్రభువా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను పరమ తండ్రి. నైనా ఈ ఉదయకాల సమయంలో అనేకులకు సువార్తను ప్రకటించడానికి నేను వెళుతున్నాను నాయనా. మీరు ఎవరి దగ్గరికి పంపిస్తారో, ఎవరకు నీ వార్తను వినిపిస్తారో ఈ అల్పదాసుడిని జ్ఞాపకం చేసుకొని వారి యొద్దకే పంపించి సహాయము చేయమని యేసు నామం పేరిట అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్.
తమ్ముడు, ఆ సువార్త వినే ఇద్దరు యువకులు సినిమాలే జీవితం అనుకున్నారు తమ్ముడు. ఆయన ఒక పత్రిక పంచి వారు సువార్త చేశాడు. వారి జీవితం ఎలా మారిందో తెలుసా?
సినిమా అదిరిపోయింది కదూ.
అవునరా, సినిమా మాత్రం ఏ విషయం కూడా తగ్గేదేలే, సూపర్ ఉంది సినిమా.
1000 రూపాయలు పోతే పోయినా కానీ 2 గంటలు మనశ్శాంతిగా ఉన్నావు.
అవునరా బాబు, ఇంటికాడ ఉన్నా కన్నా చక్కగా థియేటర్లో ఉండడం మనశాంతంగా ఉందిరా నాకు.
ఫోన్
ఉండరా అయ్యి బాబోయ్, మాట్లాడకరా.
ఎవర్రా అప్పులోళ్ళ?
ఇంకెవర్రా, మీ చెల్లి ఫోన్ చేసింది, సైలెంట్గా ఉండు. హలో, ఏంటే
వచ్చేటప్పుడు మార్కెట్కి వెళ్ళి తలకాయ మాంసం తీసురా.
ఏం కావాలి?
తలకాయ మాంసం
తలకాయ మాసమా? రోజు నా తలకాయ తింటున్నావు కదా, నీకు తలకాయ మాసం ఎందుకే నీకు?
మూసుకుని కొంపకురా.
సినిమాకి వచ్చినా సరే ప్రశాంతంగా ఉండు నువ్వు. పెట్టే ఫోను.
బ్రదర్ తీసుకోండి.
ఏంటిది ఏంటిది?
యేసుక్రీస్తు యేసుక్రీస్తు సువార్త పత్రిక అండి.
ఓరు బాబు, ఇంట్లో మనశాంతి లేదంటే సినిమాకి వస్తే ఇక్కడ కూడా
బ్రదర్ తీసుకోండి బ్రదర్.
ఏంటిది మాగొద్దు,
మీ టార్చర్ ఇది.
అయ్యా అయ్యా, మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతిని ఇచ్చేదండి ఈ సువార్త పత్రిక.
ఎల్లవయ్యా బాబు స్వామి నువ్వు. ఇగో
ఒక్కసారి చదవండి, ఒక్కసారి చదవండి.
మాకు మనశాంతి సినిమా హాల్ ఉంది, మాకు అది చాలు. కానీ మీరు వెళ్ళండి ఈ లోకం అంటే.
అయ్యా, మనశ్శాంతి అనేది 2 గంటలు వచ్చేది కాదండి, జీవితాంతకాల మనశ్శాంతిని ఇచ్చేది యేసుక్రీస్తు ప్రభుల వారి సువార్త పత్రిక. ఇది ఒక్కసారి చదవండి. ఈ సువార్త మన హృదయానికి నెమ్మదినిచ్చేది. ఈ సువార్త మన హృదయానికి ఔషధం లాంటిది. ఈ సువార్త మన జీవితాన్ని వెలుగు నింపేది. ఒక 2 గంటల సమయం సినిమాలోనే మీకు మనశ్శాంతి దొరుకుతుంది అనుకుంటే జీవితకాలం మనశ్శాంతినిచ్చే ఏకైక పత్రిక అండి. చదవండి, ఒక్కసారి చదవండి,
రే ఏంట్రా ఇది, నువ్వన్నా చెప్పరా.
తీసుకోరా బాబు, తలకాయ పోటు వదిలేదు ఒకటి.
ఒక్కసారి చూడండి బ్రదర్, చదవండి బ్రదర్, చదవండి బ్రదర్, ప్లీజ్ బ్రదర్, పాడేయొద్దు, చదవండి, చదవండి బ్రదర్, చదవండి బ్రదర్.
సర్లే, ఓకేనండి ఓకేనండి ఓకేనండి, సరే సరేనండి సరేనండి.
తర్వాత నేను ఇంకొకరిని చూశాను. ఒక యవనస్తుడు ఒక అమ్మాయితో ఫోన్ పట్టుకుని తల్లిదండ్రులు కూడా పట్టించుకోకుండా ఉండేవాడు. ఓ ప్రేమ ప్రేమ. ఇప్పుడు ఆ కుర్రోడు ఏ ప్రేమలో ఉన్నాడో తెలుసా?
హాయ్ బంగారం, ఏం చేస్తున్నావు? తిన్నావా?
నేను తిన్నాను, నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు?
నిన్ను చూడక నాకు ఈ మనసు ఏదోలా ఉంది.
అవునా, నిజమా? నేనంటే అంత ఇష్టమా?
నువ్వు నా పక్కనుంటే మా అమ్మ నాన్న కూడా గుర్తురారు తెలుసా?
నిజమేనా?
నువ్వు ఉంటే చాలు నాకు. నిన్ను చూడక చూడు ఎలా బక్క చిక్కిపోయాను.
ఓకే, వేసిన జోకులు చాలులే కానీ ఇంకేంటి విశేషాలు?
బ్రదర్, బ్రదర్, బ్రదర్,
అయ్యా ఏంటయ్యా ఏంటి?
అయ్యా ఒక్కసారి ఈ యొక్క పత్రిక చదవండి.
నాకు చదువు కాలేదయ్యా, నా మ్యాటర్ నాది.
అయ్యో, మీ లవ్ మ్యాటర్ గురించి నేను చెప్తున్నాను. ఈ లోకంలో ప్రేమలన్నీ అశాశ్వతమైనవండి. శాశ్వతమైన ప్రేమ యేసయ్యలో ఉంది. యేసయ్య చెప్పాడు, ఈ లోకమును ఎంతో ప్రేమించానని. కనుక ఒక్కసారి అశాశ్వతమైన ప్రేమ, మోసపుచ్చే ప్రేమ, వ్యర్థపరిచే ప్రేమను విడిచిపెట్టి నిజమైన ప్రేమ యేసయ్యలో ఉంది. ఒక్కసారి ఈ పత్రిక చదవండి, యేసయ్య ప్రేమ ఏంటో మీకు అర్థమవుతుంది.
నాకేం అవసరం లేదయ్యా,
ఒక్కసారి చదవండి బ్రదర్. మీ యవ్వన జీవితాన్ని నాశనం చేసుకోకండి ప్రేమ అని.
వద్దు వద్దు.
ఒక్కసారి ఇది చదవండి, నిజమైన ప్రేమ ఏంటో మీకు అర్థమవుతుంది.
సర్లే.
అలాగే కష్టజీవులు ఇంకా మన బ్రతుకు ఎందుకులే, ఏం బ్రతుకుతాంలే అనుకున్నారు. కానీ రోజు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఎవరో తెలుసా?
నానా, అమ్మ మన తట్టుకొచ్చింది.
పదరా వస్తున్నాను. ఏంటో ఈ జీవితం, ఎంత కష్టపడినా ఫలితం ఉండలేదు. చాలా కాలం నుంచి కష్టపడుతున్నా కానీ ప్రయాస కూడా పొందుకోలేకపోతున్నాను. ఈ సచ్చినా బతికినా ఈ సాగు నాకు తప్పదంగా ఉంటుంది.
పొద్దున్నుంచి వ్యాపారం లేదు, ఏమీ లేదు. ఏం చేయాలా ఏంటో. రాజారావు ఎక్కడున్నావురా? వస్తున్నానుంట్రా. పొద్దునుంచి వ్యాపారం లేదు, ఏమీ లేదురా బాబు, చిరాకు వచ్చేస్తుంది. వస్తున్నానండి, అక్కడ ఉన్నావా? సరే సరే.
ఏంటి ప్రకాష్, ఏంటి బాగున్నావా?
ఏం చెప్పనురా రాజారావు, పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఆటో తోలిన నా పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుందిరా. ఇద్దరు ఆడపిల్లలరా, ఏం చేయనురా, ఎలా పోషించను? ఎంత బాగా కష్టపడినా వ్యాపారం ఉండట్లేదు ఆటో మీద, ఎంత ప్రయాసపడినా ఇంతే ఈ జీవితం. ఏం చేయాలో అర్థం కావట్లేదురా.
అవునరా ప్రకాష్, నాకు కూడా ఎంత కష్టపడినా కానీ నాకు ఫలితం లేదురా. పాల వ్యాపారం చేస్తున్నాను, చేను వ్యాపారం చేస్తున్నాను, అసలు నాకు కూడా ప్రయోజనం లేదురా. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా.
మనం ఎంత చేసినా ఈ ప్రయాస ఇంతేరా బాబు, ఏం చేయాలో తెలియట్లేదురా బాబు. ఈ ప్రయాసపడి భారం మొత్తం ఉంది నా పని.
ఏంటి ప్రకాష్,
ఏంట్రా ఈయన ఎవరు ఇలాగ వస్తున్నారు? ఏ ఆయనకి మనశ్శాంతి ఏదో లేదేమో, మళ్ళా వస్తున్నారేమో చూద్దామండి.
ఆయన
ఏంటి ఇలాగ వస్తున్నారు చూద్దామండి.
ఆయన దారి పోతాడారు, మనకి ఎందుకురా?
ఏంటో. ఏంటి సార్,
బ్రదర్ బ్రదర్ ఒక్కసారి ఈ పత్రిక చదవండి బ్రదర్.
ఏంటండి ఏంటండి మాకేం తెలియదు, దీనికోసం ఏం తెలియదండి.
ఒకసారి ఈ పత్రిక చదవండి బ్రదర్.
ఏంటి సార్ ఇది?
మీరేదో నిరాశతోనూ నిస్పృహతోనూ జీవితంలో ఏదో కోల్పోయినట్లుగా మీరు కూర్చొని ఉన్నారు. అయితే మీరు ఎంత ప్రయాసపడినా ఆ ప్రయాసకు ప్రతిఫలం లేనట్టుగా మీ యొక్క పరిస్థితులు చూస్తే నాకు అర్థమవుతుంది. మీకు ఒక మాట చెప్పమంటారా? ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని దేవుడు సెలవిచ్చారు. ఒక్కసారి మీ ప్రయాసంతా మీ భారమంతా ఆ యేసు ప్రభు మీద మీరు మోపినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించి మీ జీవితాన్ని బాగు చేస్తాడండి. ఒక్కసారి యేసయ్యని నమ్మండి. నేను మీకు ఇచ్చిన ఈ పత్రికలో మీరు చదవండి, దేవుడు మీ జీవితాలను మారుస్తాడు. తప్పనిసరిగా చదవండి బ్రదర్, తప్పనిసరిగా దేవుని గురించి తెలుసుకోండి బ్రదర్.
ఓకేనన్నా, చదువుతాను, చదువుతాను.
దేవా, ఈ బిడ్డలు ప్రయాసం నువ్వే తీర్చు నాయన.
సరేరా హజారావు, ఒకసారి ఇగో ఇది ఈయన చెప్తున్నారు కదా, ఇదేదో ఒకసారి ఇటు కూడా చూద్దాంరా. ఎంతో ప్రయాసపడి ఉన్నాం కదా, ఇది కూడా ఒకసారి చూసి దేవుడంట ఏంటో చూసి ఒకసారి పాస్టర్ గారు చెప్తున్నారు కదా ఒకసారి.
అలాగే తమ్ముడు, రౌడీజం చేసి దందాలు చేస్తూ ధనాన్ని సంపాదించు, ఓ ఇష్టానుసారంగా తాగి తిరిగి ఇదే లోకం అనుకున్నారు. కానీ వారికి మరొక లోకం ఉందని ఎలా తెలిసిందో తెలుసా?
అన్నా నమస్తే అన్నా.
నమస్తే తమ్మి.
అన్నా ఎలా ఉన్నావు అన్నా?
ఓకే ఫైన్, బాగానే ఉన్నా తమ్మి. మొన్న చేసిన దందా పైసలేరా?
రే పైసలు ఎవరా? ఇవన్నా మొన్న దందా చేసిన 10 లక్షలు.
ఏంద్రా తమ్మి, 50 లక్షలు తెస్తావు అనుకున్నాను, 10 లక్షలు తెచ్చావేంద్రా? ఈ దందాకి 50 లక్షలు వస్తాయి అనుకున్నాను కదరా. నువ్వు ఆడికి పెడుతున్నావు, ఆడిని మేపుతున్నావా ఏంటి?
మీరు మీరు చూసుకోకుండా నన్ను అంటారేనా?
అన్నా అది 50 లక్షలు వచ్చే దందా కాదన్నా, అది చిన్న దందా. అయినా ఈ ఏరియాలో చిన్న దందా అయినా పెద్ద దందా అయినా మనమే కదన్నా చెయ్యాలి. ఈ ఏరియా అంతా మంది, పాడదాం, సుఖిద్దాం, తిందాం, తిరుగుదాం. మనకు అడ్డు చెప్పేవాళ్ళు ఎవరున్నారన్నా?
ఎవరో వస్తున్నారా?
సెటిల్మెంట్ కోసమేమోరా.
నమస్తే బ్రదర్. నమస్తే బ్రదర్.
నమస్తే.
ఒక్కసారి ఈ సువార్త పత్రిక చదవండి బ్రదర్. ఒకసారి ఇది యేసయ్య సువార్త పత్రిక బ్రదర్.
ఏంటే ఇది? మాకెందుకు?
అయ్యా మీకెందుకు కాదండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి అందరికీ అవసరం అండి. గొప్పవారే కానీ, పేదవారే కానీ, ధనికులే కానీ, దరిద్రులే కానీ అందరికీ యేసుక్రీస్తు సువార్త ఎంతో అవసరం అండి. తప్పనిసరిగా ఒక్కసారి ఈ పత్రిక చదవండి.
అవునయ్యా, మాకెందుకు? తింటున్నాం, తాగుతున్నాం, సుఖిస్తున్నాం, మాకెందుకయ్యా?
తినడానికో తాగడానికో ఎంజాయ్ చేయడానికో దేవుడు ఈ లోకానికి పంపించలేదండి. దేవుడు మనందరినీ కూడా తన కొరకు యథార్థంగా, నీతిగా, భక్తిగా జీవించాలని, చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోకూడదని, పరలోక రాజ్యం చేర్చబడాలని ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన ప్రేమను ఇదిగో ఈ విధంగా పత్రికల ద్వారా పంచుతున్నారండి. యేసయ్య మార్గం.
ఎక్కడో తెచ్చిన మతం మాకెందుకయ్యా?
అన్నా, ఇలాంటి వాళ్ళని మాటలతో చెప్తే వీల్లేదన్నా.
నా మాట వినండి ఒకసారి, నా మాట వినండి ఒకసారి, నా మాట వినండి ఒకసారి, నా మాట వినండి ఒకసారి.
నాలుగు తన్ని చెప్పి పంపిస్తేనే కానీ మాటంటారన్నా.
కొట్రా అండి, కొట్రా.
ఒకసారి ఆగన్నా అయ్యా, ఒకసారి ఆగన్నా.
ఆగండి బాబు, ఆగండి, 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 ఆగండి. ఆయన ఎందుకు కొడుతున్నారు? ఆగండి, ఆయన ఎందుకు కొడుతున్నారు మీరు?
అరే కుంటోడా, నీకేం తెలుసురా?
అవును, నేను కుంటోన్నే. ఈ కాలు పోవడానికి కారణం ఎవరు తెలుసా? ఆయనే. ఒకప్పుడు పెద్ద రౌడీ. ఆయన మాట వినలేదని నా కాలు తీసేశారు. ఈ రోజున ఆయన నిజమైన మార్గం తెలుసుకొని, దేవుని తెలుసుకొని సువార్త ప్రకటిస్తున్నారు తెలుసా? మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు అన్నారు. కాదు, ఆయన మనసు మార్చుకొని నిజమైన దేవుని వైపు తిరిగాడు ఆయన.
అయ్యా, మీరు కొట్టారనో నన్ను దూషించారనో నాకే బాధ లేదు. మీకంటే ముందు నేను కూడా ఇలాగ అనేకులు కొట్టిన వాడిని, తిట్టిన వాడిని, దూషించిన వాడిని, ఇదొక మతం అనుకొని అందరిని ఇబ్బంది పెట్టిన వాడిని. కానీ ఈరోజు ఆ నిజమైన యేసు ప్రభువుని తెలుసుకున్నాను, నా బ్రతుకును మార్చుకున్నాను. నేను మార్చుకుంది నా మతం కాదు. నేను మీకు చెప్పేది కూడా మీ మతం మార్చుకోమని కాదు, మీ బ్రతుకులు మార్చుకోండి, మీ జీవితాలు మార్చుకోండి. ఈరోజు ఈ లోకంలో మనం కన్ను మూస్తే మరొక లోకంలో కన్ను తెరవాలి. అది పరలోకమైతే మనకి నిత్య ఆనందం, నిత్య సంతోషం. లేకపోతే నిత్య నరకానికి వెళ్ళిపోతాం. నేను సువార్త మీ ఒక్కరికే కాదండి, సినిమాలతో తమ జీవితాలు పాడు చేసుకున్న యవనస్తులకి బోధించాను. ప్రేమ అనే మైకంలో పడిపోయి తన యవ జీవితాన్ని పాడు చేసుకున్న యవనస్తులకి ప్రకటించాను. కష్టపడిన కష్టార్జితం అంతా వడ్డీల పాలైపోతుంటే ఏం చేయాలో అర్థం కాక, బ్రతుకు పరిస్థితి ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కాకుండా ఇరువురు సహోదరులకి సువార్తను ప్రకటించాను. ఈరోజు మీకు సువార్త ప్రకటిస్తున్నాను.
ఒక మాట నమ్మండి, నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన మాత్రమే మన బతుకులు బాగు చేస్తాడు, ఆయన మాత్రమే మన జీవితాలు బాగు చేస్తాడు, ఆయన మాత్రమే పరలోక రాజ్యానికి మనల్ని చేరుస్తాడు. కనుక ఒక్కసారి ఒక్కసారి ఆ యేసయ్యని నమ్ముకోండి, ఒక్కసారి ఆ ప్రభువుని నమ్ముకోండి, ఒక్కసారి మీ జీవితాన్ని ప్రభువుకి ఇవ్వండి, ఒక్కసారి మీ బ్రతుకుని ప్రభువుకి ఇవ్వండి. మీ జీవితంలో గొప్ప వెలుగును, గొప్ప నెమ్మదిని, గొప్ప మనశ్శాంతిని మీరు పొందుకుంటారు. ఒక్కసారి నా ప్రభు దగ్గరికి రండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.
నిజమా అన్నయ్య?
అవును తమ్ముడు, వీళ్ళందరూ ఆ సువార్త విని ఇప్పుడే మందిరానికి వచ్చి అభివృద్ధి చెందుతున్నారు తమ్ముడు.
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంతా తుడిచివే రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. దీక్ష స్వభావంతో ధ్యాన స్వభావమై వెతికే వారికంతా కనబడు దీపము యేసురాజు మాటలే వినుట ధన్యము. వినుట వలన విశ్వాసం అధికమధికమై ఆత్మలో దాహము తీరును. రారండి ఆనందమానంద.